హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీకు ముందుకి ప్రైమ్ లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షను, స్థలం రేటుకే వచ్చేటువంటి స్థలంగా క్రైటీరియాతో తీసుకున్నటువంటి ప్రాపర్టీతో వచ్చాము. వీడియోలోకి వెళ్తే ఇది మనకి లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. రెండు రోడ్లు కార్నరు, సరౌండింగ్ అంతా కూడా మంచి ప్రైమ్ ఏరియా. లొకేషన్ వైజ్గా ఈ విధమైన అన్నీ కూడా big construction, well development area, మంచి ప్రైమ్ లొకేషన్ ఇది. తూర్పు దక్షిణం కార్నరు, రెండు రోడ్లు కూడా ముప్పై అడుగుల రోడ్డు పై చిలుకున్నటువంటి రోడ్లే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి Lakshmipuram main road Nair hotel సెంటర్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి అశోక్ నగర్ ఏరియాలో అయితే వస్తుంది. Well development location. ఈ లొకేషన్లో మొత్తం కూడా ఇటువంటి పాష్ హౌస్లు, మంచి డెవలప్మెంట్ ప్రాపర్టీస్ మాత్రమే ఉంటాయి. వాటి మిడిల్లో ఉన్నటువంటి ఈ ఓల్డ్ హౌసు స్థలంగానే క్రైటీరియాతో వచ్చేటువంటి హౌసు. రోడ్ ఫేస్ ఎక్కువ అండి. తూర్పు వైపు ఉన్నటువంటి రోడ్ ఫేసు దాదాపుగా తొంభై రెండు. ఈ రోడ్ ఫేస్ మెయిన్ రోడ్ లోపలికి లక్ష్మీపురం నుంచి నాయర్ హోటల్ సెంటర్కి వెళ్ళేటువంటి రోడ్ ఫేసింగ్ ఇది. ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి తొంభై రెండు ఉంటుంది. లోతు యాభై ఏడు కొలతలతో ఐదు వందల తొంభై గజాలు ఉన్నటువంటి ఈ ఓల్డ్ బిల్డింగ్ అండి. ఈ సరౌండింగ్లో దాదాపుగా ఇదే డిస్టెన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీలు, ఖాళీ స్థలాలు ఈ ప్రాంతంలో మార్కెట్ అవగాహన ఉన్న వాళ్ళకి గజం లక్ష నర నుంచి లక్ష ఇరవై వేలు, లక్ష ముప్పై వేలు ఆ విధంగా డిపెండ్ ఆన్ మార్కెట్ అయితే జరుగుతూ ఉంటుంది. దానికి భిన్నంగా అయితే ఇది గజం లక్ష పదివేలు రేటుకైతే వస్తుంది. లోతు యాభై ఏడు అండి, ఈ విధంగా ఉంటుంది. రోడ్డు ఫేస్ తొంభై రెండు ఉంటుంది. మంచి లావిష్ కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి ప్రైమ్ ఏరియాలో మంచి కొలతలు కలిగినటువంటి రెండు రోడ్లు కార్నరు ప్రాపర్టీ ఇది.
మంచి well development location, prime area, main రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. లక్ష్మీపురం మెయిన్ రోడ్డుకి మంచి లావిష్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అపార్ట్మెంట్ వైజ్గా కూడా ఇక్కడ ఎస్ఎఫ్టీ ఆరు వేల పైచీలకు మార్కెట్ జరుగుతూ ఉంటుంది. లేదా సెమీ కమర్షియల్గా ప్లాన్ చేసుకోవాలి టుగెదర్గా అనుకునేవారు కూడా రోడ్ ఫేస్ తొంభై రెండు ఉంది కనుక ప్లాటింగ్ వైజ్గా చేసుకొని కూడా టుగెదర్గా తీసుకోవచ్చు. సరౌండింగ్లో ఉన్నటువంటి కమర్షియల్స్కి, సెమీ కమర్షియల్స్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. నాయర్ హోటల్ సెంటర్ నుంచి టువర్డ్స్ అశోక్ నగర్ వెళ్ళేటువంటి రోడ్లో సీసీఐ బిల్డింగ్ దాటంగానే ఉంటుంది, కాటన్ కార్పొరేషన్ బిల్డింగ్ దాటగానే. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu properties.